ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాలతో డిసెంబర్ ఐదవ తేదీన విడుదల కావాల్సినటువంటి akhanda two మూవీ కొన్ని అనివార్య కారణాల వల్ల విడుదల వాయిదా పడింది. ఈ సినిమా విడుదల వాయిదా పడినటువంటి నేపథ్యంలో nandamuri balakrishna గారు ఆ వివాదంలో చొరవ చూపించి నిర్మాతలకి యాభై కోట్ల రూపాయలు ఆయన సమకూర్చినట్లుగా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో వీటి మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సినీ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, akhanda two విడుదల వాయిదా పడినటువంటి నేపథ్యంలో ఆ వివాదంలో ప్రొడ్యూసర్ల కోసం balakrishna గారు యాభై కోట్ల రూపాయలు సమకూర్చినట్లుగా కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి, ప్రచారం జరుగుతుంది.
నమస్తే అండి.
దీని మీద మీ విశ్లేషణ ఏంటి madam?
A stitch in time saves nine అన్నారు. అంటే ఏదైనా కూడా మనకు తెలుగులో అయితే దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి. ఈ పని వీళ్ళు ప్రొడ్యూసర్స్ ముందే చేస్తుంటే ఈరోజు అసలు ఇంత గందరగోళం వచ్చి ఉండేది కాదు.
ఓకే.
మనుషులు ఎప్పుడు కూడా ఎస్కేప్ అవటానికి చూడకూడదు ఎవరైనా సరే. ఒక సమస్య వచ్చినప్పుడు సమస్యను ముందుగా గుర్తించినప్పుడు దానికి పరిష్కారం వెతుక్కోవాలి తప్ప పారిపోకూడదు. సమస్య నుంచి పారిపోవటానికి చూడకూడదు. చూస్తే ఇలాగే అవుతుంది. ఇప్పుడు ఆ ఇద్దరు ప్రొడ్యూసర్స్ ఎవరైతే ఉన్నారో పదకొండు కోట్ల చిల్లర వాళ్ళు ఇవ్వాల్సి వచ్చినప్పుడు కోర్టు తీర్పు ఇచ్చినప్పుడు వాళ్ళు పరిష్కరించుకుని ఉంటే ఆ రోజే సాల్వ్ అయి ఉండేదని మనం చెప్పాం.
అదే సాల్వ్ అయిపోయేది, ఇరవై ఎనిమిది కోట్ల వరకు వచ్చేది కాదు.
అయిపోయేది, వచ్చేది కాదు. రెండోది, ఇప్పుడు ఒక ప్రొడ్యూసర్స్గా వాళ్ళకి ఒక గుడ్ will ఉండేది కదా. ఎప్పుడు కూడా మనిషి గుడ్ will చాలా అవసరం. మీరు రూపాయి బాకీ ఉన్నా కూడా ఇచ్చేసారనుకోండి అవతల వాడికి. ఇప్పుడు కొంతమంది పెద్ద పెద్ద ప్రొడ్యూసర్స్ ఉంటారు, కొన్ని పెద్ద పెద్ద సంస్థలు ఉంటాయి. అలాంటి చోట్ల పనిచే వాళ్ళు రూపాయి తక్కువ ఇచ్చినా పనిచేయటానికి ఎందుకు వెళ్తారు? వాళ్ళు టైమ్లీగా ఇస్తారు, శాలరీ ఇస్తారు, లేదు వాళ్ళు అన్న మాట మీద ఉంటారు, వాళ్ళ అగ్రిమెంట్ ప్రకారం ఉంటారు అని పని చేస్తారు.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు పూర్వం ఎవరు నాగిరెడ్డి గారు, చక్రపాణి గారు, హెచ్ఎం రెడ్డి గారు, లేకపోతే ఏవిఎం శరవణన్, వీళ్ళందరూ కూడా ఒక సిస్టమేటిక్గా పనిచేశారు వాళ్ళు.
అవును
ఈరోజు కూడా వాళ్ళు లెజెండ్స్ అని ఎందుకు చెప్పుకుంటున్నాం మనం? అంతే కదా.
అవును.
ఇప్పుడు నాకు రామానాయుడు గారు చెప్పారు, నేను ఏవిఎం చెట్టియార్ దగ్గర నేర్చుకున్నానమ్మా, ఎట్లా నేను ఇవన్నీ చేసుకోవాలి అంటే అగ్రిమెంట్స్ అవి ఎక్కడ మాట లేక తేడా రాకుండా నాకు దగ్గర నేర్పించారని చెప్పారు నాకు ఒకసారి. నేను ఆ సిస్టమ్సే ఫాలో అవుతానని నేను అంటున్నది అది. మనం ఒక సంస్థ పెట్టిన ఒక ప్రొడ్యూసర్గా మారాలనుకున్నా ఫస్ట్ నేర్చుకోవాల్సింది విలువలు. విలువలు లేకపోతే పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఇవాళ akhanda two విషయంలో నిజంగానే balakrishna గారు కోపం వచ్చిందంటే రాదండి, నిజంగా రావాలి కూడా. మనకే వచ్చింది. నేను ఇక్కడ balakrishna గారా లేకపోతే మరొకళ్ళ మనకు అనవసరం. కానీ ఒక పాన్ ఇండియా సినిమా, నాకు తెలుగు చిత్రసీమ గురించి నా బాధ.
మనం తెలుగు వాళ్ళమై ఉండి తెలుగు చిత్రసీమ ఇంతలాగా వెలుగొందుతున్నప్పుడు ఈ రకంగా జరగటం అనేది అది బాధాకరం నాకు. ఒక అంతర్జాతీయ స్థాయిలో ఇలా ప్రొడ్యూసర్స్ వల్ల ఈ సినిమా ఆగిపోయింది అనే మాట అక్కడ మనం బాధపడ్డాం.
అవును.
కాబట్టి ఇవాళ ఈ సినిమా ఆగిపోవటం అనేది balakrishna గారికి పర్సనల్గా ఎంతో, తెలుగు వాళ్ళకి కూడా అంతే. అది నేను చెప్పొచ్చేది.
అంటే nandamuri balakrishna గారి అభిమానులు ఎంతో ఉత్కంఠగా ఎదురు చూస్తున్నటువంటి తరుణం అయితే దగ్గర పడింది. రేపు ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ప్రీమియర్ షోలు అయితే పడబోతూ ఉన్నాయి. ఏంటి, ఎలా చూడాలంటారు?
ఖచ్చితంగా ఇప్పుడు అందుకనే బాలయ్య ముందుకొచ్చి యాభై కోట్లు ఆయన సర్దుబాటు చేసి మొత్తం డెబ్బై కోట్ల దాకా అన్నారు. సో మరి ప్రొడ్యూసర్స్ అంతా మరి దాన్ని తగ్గించుకున్నారు అంటే మాట్లాడుకున్నారో ఏంటో సెటిల్మెంట్ చేసుకుని ఉంటారు.
ఓకే, అంటే కోర్టు బయట ఇష్యూ సెటిల్మెంట్ అయిందంటారు?
కోర్టు బయట ఇష్యూ సెటిల్మెంట్ అయిపోయి ఉంటుంది. మంచిదే ఇది. మనం మొన్న కూడా చెప్పాం, మనం నిన్న మొన్న కూడా మాట్లాడాం. మనం ఒక సెటిల్మెంట్కి వచ్చేస్తే బాగుంటుంది, ఏది కూడా తెగేదాకా లాక్కూడదు అంటారు. సో మొత్తానికి balakrishna గారి ఇంటర్ఫియరెన్స్ తోటే జరిగింది ఇది. ఇది ఎందుకంటే ఇప్పుడు ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కానీ ఎవరు కానీ ఇప్పుడు ఇంత డబ్బు ఎవరు పెట్టడానికి ముందుకు రారు కదండి. సో ఆ బాధ్యత ఆయన భుజస్కంధాల మీద వేసుకుని ఇవాళ ఈ సినిమాని, అంటే ఆయన సినిమా కాబట్టి చేశారు అంటే ఆయన సినిమా అయినా చేయాలని ఎక్కడ రూల్ లేదు. యాభై కోట్లు చిన్న అమౌంటా? కాబట్టి akhanda two మీరు అన్నట్టుగా ప్రీమియర్స్ పడిపోబోతున్నాయి. పన్నెండో తారీఖు కదా రిలీజ్ అన్నారు. సో చాలా పెద్ద హిట్ కావాలని కోరుకుందామండి akhanda two. నిజంగానే బాలయ్య గారు మంచి మనసు మరోసారి చాటుకున్నారని మనం ఈ సందర్భంగా చెప్పచ్చు.
ఓకే, ఏంటి నిజంగా భారీ అంచనాలతో akhanda two విశ్వవ్యాప్తంగా విడుదలకైతే మళ్ళీ సిద్ధమైంది. విడుదలకి సిద్ధమైనటువంటి నేపథ్యంలో కలెక్షన్ల ప్రభావం ఏ రకంగా ఉంటుందంటారు?
అది మనం ఇప్పుడే చెప్పలేమండి. ఇప్పుడు వాళ్ళు రెండు వందల కోట్లు బడ్జెట్ పెట్టారు, మనం అన్నాం ఐదు వందల నుంచి వెయ్యి కోట్ల మధ్యలో వస్తే బాగుంటుంది అని కదా మనం అనుకున్నాం అంచనాలు. సో చూడాలంటే మధ్యలో గ్యాప్ వచ్చింది కాబట్టి ఈ ప్రభావం దాని మీద ఉండకూడదు, కలెక్షన్స్ మీద ఆ ప్రభావం ఉండకూడదని కోరుకుందాం ఖచ్చితంగా.
ఓకే
ఏది ఏమైనా akhanda two రిలీజ్ అయ్యి అఖండంగా దిగ్విజయ యాత్ర పూర్తి చేసుకోవాలని కోరుకుందాం.
మేడం, akhanda two వివాదం కోర్టులో సద్దుమణిగినట్టేనా? అంటే కోర్టులో నిన్న తీర్పు వచ్చేటువంటి అవకాశం ఉందని చాలామంది భావించారు. మరి ఆ తీర్పు ఏమైంది అసలు?
అది మనకి తెలియదండి, తీర్పు మీద మనకేమీ ఇది వివరాలు రాలేదు. కానీ ఇంకా వీళ్ళు కోర్టు బయట సెటిల్ చేసుకున్నాక వాళ్ళు కేసు వాపస్ తీసుకుంటారు, ఏముంది అందులో, సింపుల్.
Okay
కాబట్టి అక్కడితో మీకు వివాదాలు ఏమి ఉండకపోవచ్చు, అంటే న్యాయపరమైన చిక్కులు ఏమి ఉండవు ఇంకా. సో సినిమా మాత్రం రిలీజ్కి ఇంకా అడ్డు ఉండదు.
ఓకే
అందుకనే వాళ్ళు పన్నెండో తారీఖుని వాళ్ళు అనౌన్స్ చేయగలిగారు.
okay
so let us hope హ్యాపీగా అది రిలీజ్ అయ్యి చక్కటి విజయాన్ని సొంతం చేసుకోవాలని మాత్రం కోరుకుందాం.
okay thank you so much.